इनके साथ फोटो खींच लो।
लड्डू गोपाल चले।
Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటూ మీ wife of soldier. Last Sunday వ్లాగ్లో ఒకరిని పరిచయం చేశాను కదా, టెంగా ఫ్రెండ్ అక్క అనేసి. అక్క వాళ్ళ పాపదైతే బర్త్డే అనమాట. బర్త్డే పార్టీకి అయితే వచ్చాను. ఎలా జరుగుతుంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీతో షేర్ చేసుకుంటాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా కొంచెం పని ఉంటుంది కదా అనేసి ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసాను. ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్కి అయితే పప్పు అన్నం అయితే వండేసుకున్నాము. ఇక్కడ తింటూ ఉన్నాము. అక్కడైతే చిన్నబాబు ఆడుకుంటూ ఉన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ ఇంట్లోనే తయారు చేస్తున్నాం అనమాట, ఫుడ్ కూడా. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి స్నాక్స్ కూడా ఇంట్లోనే తయారు చేస్తున్నాము చూడండి. ఇది వచ్చేసి పకోడీకి అనమాట. క్యాబేజీ, ఆనియన్స్ ఇవన్నీ తరిగేసి వేసేసాను. ఇంక ఇవన్నీ చికెన్లోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటో కట్ చేసి పెట్టేశాను. ఇక్కడైతే బగారా రైస్కి అయితే అక్క చేస్తూ ఉందన్నమాట. ఇంకా పోపు వేసేసి అన్నీ వేస్తూ ఉంది. ఇక్కడైతే బియ్యం అయితే నానబెట్టేసాము. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తే మటుకు నెమలులు అయితే చాలా ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా నేను నెమలు ఈకలు తీసుకొచ్చాను అనమాట, చిన్న చిన్నవి. ఈ ఇయర్ పెద్దగా లేవు, దొరకలేదు. ఇక్కడ ఇవన్నీ నెమళ్ళే అనమాట, చాలా బాగుంటాయి. మీకు అంతగా కనిపించకపోవచ్చు. ఇంక ఇక్కడైతే పైన ఉన్నాయి కదా, అన్నీ రామచిలుకలు ఉంటాయన్నమాట. ఇంక అక్కడ రోజు రామచిలుకలు ఉంటాయి, దాన్ని నిండుగా ఉంటాయి పావురాలు రామచిలుకలు పక్క పక్కనే. ఇంకా అక్కడనే ఇదిగోండి చూడండి, నెమిలి బాగా కనిపిస్తుంది కదా నెమిలు. ఈ చలికే అనమాట ఈకలు కూడా రాలుతూ ఉంటాయి. దీపావళి టైం నుంచి స్టార్ట్ అవుతుంది ఈకలు రాలేది. ఇదిగోండి ఇక్కడ కూడా వేరే వాళ్ళకి దొరికితే కూడా మాకు ఇచ్చారనమాట, తీసుకొచ్చేసి ఈకలు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. అన్నీ నిదానంగా చేసుకుంటూ ప్రతి ఒక్కటి వీడియో తీసుకోవడానికి అయితే అవ్వలేదు. ఇక్కడైతే పకోడీ వేస్తూ ఉన్నాను స్నాక్స్ కోసము. మొత్తం ఫుల్ పకోడీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక్కడైతే పప్పు అయితే మరుగుతూ ఉందన్నమాట, రసము. ఇంక ఇక్కడ చికెన్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్ట్ వాయి అయితే అయిపోయింది. ఇక్కడ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి బాబా అయితే ఆడుకుంటున్నాడు, అస్సలు ఏడవలేదన్నమాట. ఒకటే ఆడుకుంటూనే ఉన్నాడు టీవీ చూసుకుంటూ అలాగా. ఈరోజు కొంచెం ఏడవలేదు, పాలు తాగేసి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే బర్త్డే పార్టీకి అయితే హడావిడైతే స్టార్ట్ అయిపోయింది అనమాట. డెకరేషన్ అవి కొంచెం టైం పట్టింది డెకరేషన్ అవి చేయడానికి. ఆ అన్న వాళ్ళ పాపదే అనమాట బర్త్డే, ఫారెన్ వెళ్తున్నాడని చెప్పాను కదా, ఆ అన్నయ్య అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇది తినే బర్త్డే పార్టీ పాప అనమాట, ఆ అమ్మాయిదే బర్త్డే. చూడండి అలాగే ఎత్తుకొని కూర్చొని ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా అలాగే ఇక్కడ బజ్జీలు కూడా వేస్తున్నాను అనమాట. పెద్దవాళ్ళకి బజ్జీలు, పిల్లలకి పకోడీ అనమాట. మనం ఇడ్లీ వచ్చేసి డైలీ తింటాము, వీళ్ళైతే అలా కాదనమాట, వీళ్ళకి స్పెషల్గా ఉంటుందని అయితే చేసాము.
लड्डू गोपाल चले नहीं यार, इधर इधर इधर।
కన్నడ हो गया।
हो गया ना?
हाँ।
अच्छा वीडियो चल रहा है।
గోల్డ్ పెట్టు, స్మైల్.
నార్మల్గా ఉండు.
ఇదే అన్నమాట కేక్. షాను ఎందుకు వీళ్ళు పాడతారు, వీళ్ళు చెప్తారు కదా హ్యాపీ బర్త్డే. హ్యాపీ స్టార్ట్ అను.
इसमें गाना लगा दो, वीडियो बना रहा।
హ్యాపీ బర్త్డే వీళ్ళని చెప్పమని అన్న చెప్తారు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Spoon ఉంటే అక్కడ స్పూన్ తేవచ్చు. ఆగరా ఆగరా నీకే.
ఈ పిల్లో
చాలు చాలు ఇది.
అక్క ఇద్దరు పెట్టండి అక్క.
ఇది చాలు తీయండి.
అక్క ఇద్దరు పట్టుకోండి.
ఇది ఒకటి కట్ చేసి ఇది ఇది కట్ చేసి అలా పెడదాం. పెడతావా? నాది. ఇది
సార్ ఇద్దరు తెక్కోండి. హేష్ బాబు ఈ కొంచెం కనపడు నువ్వు.
वो तो दिख ही नहीं रहा कहाँ गया। उसको आगे खड़ा कर दो आप।
కన్నీటి చూడు నాన్న, గిఫ్ట్ పట్టుకున్నానా.
लो अब देखो, अब आएगा अच्छा।
ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత స్నాక్స్ అయితే ప్లేట్లలో పెట్టేస్తున్నాము. స్నాక్స్ వచ్చేసి జిలేబీ, పకోడీ, చాక్లెట్స్, బిస్కెట్స్, నమ్కిను, ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇడ్లీ అనమాట, కేకు. ఇంకా
ఇడ్లీ.
क्या? हाँ हाँ हाँ, खुश हो जाएंगे बच्चे।
ఇక్కడైతే పెన్సిల్ ఉన్నాయి కదా, ఈ పెన్సిల్ వచ్చేసి పిల్లలకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడం కోసం అనమాట పెన్సిల్స్. ఇంకా అలాగైతే పార్టీ అయిపోయింది, అందరూ వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా అలాగా బయట అయితే నిలబడే అక్క అయితే అందరినీ పంపిస్తూ ఉందన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి బావ ఇప్పుడే వచ్చాడు, అప్పుడే వచ్చాడనమాట. బావ వేరే పార్టీకి వెళ్ళి అక్కడ చూసుకొని ఇక్కడికైతే వచ్చాడు, కొంచెం బిజీ అయిపోయాడు అనమాట ఈరోజు అయితే. ఇంక ఇక్కడ చూడండి చిన్న బాబు అయితే అలానే పడుకొని ఉన్నాడు అనమాట. అసలు పార్టీలో అంత ఏమి ఏడవలేదు, ప్లస్ ఎప్పుడు నిద్రపోతూనే ఉన్నాడు. అప్పుడే నిద్రపోయి లేచాడు పాలు తాగేసి, ఇంకా అక్కడైతే పడుకొని ఉన్నాడు. ఇంక ఇక్కడంతా వచ్చేసి ఇదంతా తెలుగు వాళ్ళ బ్యాచ్ అనమాట. ఇక్కడ ఇంతకుముందు ఒక బర్త్డే పార్టీలో తెలుగు వాళ్ళు అని చెప్పాను కదా, ఇక్కడ తెలుగు వాళ్ళు అనమాట. నేను ఉండే దగ్గర తెలుగు వాళ్ళు, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉండే తెలుగు వాళ్ళు, ఇక్కడ నాలుగైదు చోట్ల అయితే ఉన్నారనమాట ఇలాగా. ఇంక ఇక్కడైతే ఫుడ్ టైం అయితే అయిందనమాట. ఫుడ్ ఇంక ఫుడ్కి అయితే కూర్చున్నాము. ఫుడ్ వచ్చేసి తెలుసు కదా, బగారా రైస్, అక్కడి నుంచి వచ్చేసి puri, chicken curry, chicken fry, pakodi, bajji అనమాట ఇవి. ఇంక ఇక్కడైతే బాబుకైతే తినిపిస్తు ఇంక ఇక్కడైతే భోజనాలు తినేసి ముచ్చట్లు పెట్టేశామన్నమాట. సైబర్ వాళ్ళు కాల్స్ వస్తున్నాయి బిజినెస్ పరంగా ఇట్లాగా అలాగా అనేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. అలా మాట్లాడి అయిపోయిన తర్వాత అయితే గిఫ్ట్స్ వచ్చాయి కదా, వీటిని ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని ఒకటే ఎదురు చూస్తూ ఉన్నారనమాట పిల్లలు. ఇంకా అలాగా గిఫ్ట్స్ కూడా ఓపెన్ చేశారు, ఇంకా ఏమేమి వచ్చాయా అనేసి. ఇంక ఇక్కడైతే చిన్నబాబు అయితే అప్పుడే ఇంటికి వచ్చిన తర్వాత నిద్ర లేచాడనమాట. అలాగా వీడియో క్లిప్ అయితే తీశాను, గుర్తుగా ఉంటుంది వీడియోలో అప్లోడ్ చేసుకుంటే అనేసి ఒక్కొక్క మెమొరబుల్ కోసము. ఇంకైతే ఇంటికి వచ్చి వీడియో తీసేంత ఓపిక ఉండదు అన్నట్టుగా ఇంక అక్కడే అయితే మార్నింగ్ నుంచి అలాగే చేస్తూ ఉన్నాం కదా, అట్లా కొంచెం అలసట అయిపోయింది. మరి ఈ బర్త్డే పార్టీ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.